breaking news చూస్తున్నాం. హన్మకొండ జిల్లా కాకతీయ యూనివర్సిటీలో ఉద్రిక్తత నెలకొంది. కాకతీయ యూనివర్సిటీలో బయట నుంచి తాగొచ్చిన కొందరు యూనివర్సిటీ విద్యార్థులపై దాడి చేశారని విద్యార్థులు గొడవకు దిగారు. దీంతో యూనివర్సిటీ విద్యార్థులకు బయటి వ్యక్తులకు మధ్య కొట్లాట జరిగింది. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి వచ్చి బయటి వ్యక్తులను పోలీస్ జీప్లో ఎక్కించుకొని తీసుకుపోతుండగా పోలీస్ వాహనాలను యూనివర్సిటీ విద్యార్థులు అడ్డుకున్నారు. తమ యూనివర్సిటీకి వచ్చి తమనే కొట్టారని, తమకు న్యాయం జరిగే వరకు పోలీస్ వాహనాలను యూనివర్సిటీ నుంచి కదలనివ్వమని పోలీస్ జీపులను అడ్డుకుని యూనివర్సిటీ విద్యార్థులు ఆందోళనకు దిగారు. అయితే పోలీసులు యూనివర్సిటీ విద్యార్థులకు నచ్చజెప్పి దాడి చేసిన వారిని పోలీస్ స్టేషన్ కు తరలించారు. హనుమకొండ జిల్లా కాకతీయ యూనివర్సిటీలో ఉద్రిక్తత నెలకొంది. కాకతీయ యూనివర్సిటీలో బయట నుంచి తాగొచ్చిన కొందరు యూనివర్సిటీ విద్యార్థులపై దాడి చేశారని విద్యార్థులు గొడవకు దిగారు. దీంతో యూనివర్సిటీ విద్యార్థులకు బయటి వ్యక్తులకు మధ్య కొట్లాట జరిగింది. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి వచ్చి బయటి వ్యక్తులను పోలీస్ జీప్లో ఎక్కించుకుని తీసుకుపోతుండగా పోలీస్ వాహనాలను యూనివర్సిటీ విద్యార్థులు అడ్డుకున్నారు. తమ యూనివర్సిటీకి వచ్చి తమనే కొట్టారని, తమకు న్యాయం జరిగే వరకు పోలీస్ వాహనాలను యూనివర్సిటీ నుంచి కదలనివ్వమని పోలీస్ జీపులను అడ్డుకుని యూనివర్సిటీ విద్యార్థులు ఆందోళనకు దిగారు. అయితే పోలీసులు యూనివర్సిటీ విద్యార్థులకు నచ్చజెప్పి దాడి చేసిన వారిని పోలీస్ స్టేషన్ కు తరలించారు.
కార్లలో ఒక 6 ఏడుగురు గంజాయి కొట్టి, మద్యం తాగి నడి రోడ్డు మీద కార్లు అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టి నడి మధ్యలో ఇదే మధ్యలో కూర్చొని అచ్చపేట అందరు నడుచుకుని పోయి ఉంటారు కదా వాళ్ళని బెదిరించుకుంటా వాళ్ళ అంటే వాళ్ళు తప్పించుకుని వెళ్ళిపోతారు. నెక్స్ట్ మేము వచ్చింది మేము ఉన్నాం బండి మీద. సో బండి ఆపే వరకు మాకు ఇక తప్పించుకోవడం.
రైట్ గా ఇటు కాకతీయ యూనివర్సిటీలో అయితే బయట నుంచి తాగొచ్చిన కొందరు అక్కడ యూనివర్సిటీలో ఉండే విద్యార్థులపై దాడి చేసినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, అసలు బయట వ్యక్తులు యూనివర్సిటీ విద్యార్థులపై దాడి ఎందుకు చేశారు? అప్డేట్స్ ఏంటి?
శాలిని, కొంత కాకతీయ యూనివర్సిటీలో గ్రూపు రాజకీయాలు అయితే ఇటు భారీ మొత్తంలో తారాస్థాయికి చేరుకుంటున్నాయి. ముఖ్యంగా నిన్న జరిగిన ఘటనలో అయితే కొంత ఏబీవీపీకి చెందిన కొంతమంది నాయకులు యూనివర్సిటీ మార్గంలో యూనివర్సిటీకి వెళ్లే దారిలో ఉన్న గెస్ట్ హౌస్ దగ్గర కొంత మద్యం సేవిస్తూ ఉన్నారు. ఆ క్రమంలోనే ఒక యూనివర్సిటీలో చదువుతున్న వ్యక్తి అటుగా వెళ్తున్నాడు. కొంత వికలాంగుడు తనని అమర్యాదగా పిలిచి ఇటు రారా అంటూ పిలిచారు. పిలిచిన నేపథ్యంలో వారి దగ్గరికి వెళ్ళినట్లుగా తను చెప్తున్నాడు. వెళ్ళిన వెంటనే తన పైన పిడిగుద్దులతో గుద్దుతూ తనని దాడి చేస్తున్నారు. తనకి అర్థం కాలేదు, అసలు ఎందుకు మీరు ఇట్లా దాడి చేస్తున్నారు, మీరు ఎందుకు ఇక్కడ ఉన్నారు అని చెప్పేసి తనపై దాడి జరుగుతున్న నేపథ్యంలో తన స్నేహితులకు కూడా తన ఫోన్ ద్వారా సమాచారం ఇవ్వడంతో కాకతీయ యూనివర్సిటీలో ఉన్న హాస్టల్లో ఉంటున్న విద్యార్థులందరూ కూడా ఆ ప్రాంతానికి రావటం, కొంత అక్కడ ఆ యుద్ధ వాతావరణం అయితే నెలకొనుంది. ఇటు ఏబీవీపీకి చెందిన నాయకులు వాళ్ళు యూనివర్సిటీలో చదువులు అయిపోయినప్పటికీ ఇటు అక్కడే వారు తిష్ట వేసి ఇట్లా అక్కడ చదువుతున్న విద్యార్థుల పైన కొంత జులుం ప్రదర్శిస్తున్నారు, వారిపైన దాడి చేస్తున్న పరిస్థితి నెలకొనుందని చెప్పేసి విద్యార్థులందరూ కోపోద్రిక్తులై వారిపైన దాడి చేసే క్రమంలో ఇది పోలీస్ స్టేషన్ కి సమాచారం వెళ్ళింది. వెంటనే పోలీసులు కూడా సంఘటన స్థలానికి చేరుకున్నారు. చేరుకుని కొంత విద్యార్థులు సముదాయించే ప్రయత్నం చేసినప్పటికీ యూనివర్సిటీలో బయట వారి పెత్తనాలు ఏంటి, మమ్మల్ని వారు దాడులు చేయడం ఏంటి, ఆ యూనియన్ నాయకులుగా ఉంటూ ఇటు విద్యార్థుల పట్ల ఇట్లా దాడులు చేస్తూ ఇక్కడ చదువుకుంటున్న వారిని ఇబ్బందులు పెడుతున్నారు, బయట వారికి యూనివర్సిటీలో ఏం పని చెప్పేసి వారు విద్యార్థులందరూ కూడా ఏక కంఠంతో కొంత పోలీసులపై నిలదీయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎవరైతే ఆ విద్యార్థిని కొట్టబోయారో ఆ ఏబీవీపీకి చెందిన నాయకులని ఆ పోలీసులు జీబులు ఎక్కించుకొని పోలీస్ స్టేషన్ కు తరలిస్తున్న క్రమంలో ఆ విద్యార్థులందరూ కూడా పోలీస్ వాహనాలకు అడ్డం తిరిగారు. మీరు తీసుకోలేటం కాదు, మాకు ముందు ఇక్కడ వీళ్ళకి ఏం పని, ఎందుకు బయట వారు మా పైన దాడి చేశారు, సమాధానం చెప్పాలి, బయట వాళ్ళు ఎవరు కూడా యూనివర్సిటీలో ఉండొద్దు, వీరిని మేము పోలీస్ స్టేషన్ తీసుకెళ్తానికి ఒప్పుకోమని చెప్పేసి విద్యార్థులందరూ కూడా పోలీసు వాహనాలకు అడ్డం నిలబడి వందలాది మంది విద్యార్థులు పోలీసులకు వ్యతిరేకంగా కూడా నినాదాలు చేయడంతో కొంత పోలీసులు వారితో మాట్లాడి కొంత సముదాయించడం జరిగింది. ఇటు బయట వ్యక్తులు ఎవరైనా యూనివర్సిటీలో వచ్చి దౌర్జన్యం చేసినా కానీ బయట వ్యక్తులకి ఇట్లాంటి వారిపైన చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అయితే పోలీసులకు హామీ ఇచ్చారు. ఒకటే చెప్తున్నారు, ఇప్పుడు గ్రూపు తగాదాలు కానీ యూనియన్ నాయకుల మధ్య ఉన్న కొట్లాటల్లో ఇటు బయట వ్యక్తులు ఎప్పుడు కూడా అక్కడ మద్యం సేవించడం కానీ ఆ యూనివర్సిటీ ఆ ప్లేస్ లో మొత్తం మద్యం సేవించడం, గంజాయి లాంటివి కూడా తాగుతున్నారు. తాగిన తర్వాతనే ఇలాంటి గొడవలకు ఇలాంటి ఇలాంటి పనులు చేస్తున్నారు. కాబట్టి బయట వారు ఎవరైతే యూనివర్సిటీతో సంబంధం లేని బయట వారిని యూనివర్సిటీలోకి అనుమతించొద్దని మాత్రం విద్యార్థి సంఘాలు కోరుతున్నాయి. Shalini.
Right, thank you Chandrasekhar.